హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ప్రయాణం అనగానే చాలామందికి ఎంతో సరదాగా ఉంటుంది. కొంతమందికి అబ్బా ఈ ప్రయాణాలు నా వల్ల కాదు అంటుంటారు. కానీ సౌకర్యవంతంగా ప్రయాణం చేయడంలో ఉండే థ్రిల్ వేరుగా ఉంటుంది. ఏదైనా రైలు మార్గంలో మనకు వెళ్ళే అవకాశం లేనప్పుడు బస్సును ఎన్నుకునేటప్పుడు సౌకర్యవంతంగా ఉండే బస్సును మాత్రం ఎన్నుకోవాలి. అటువంటి సౌకర్యవంతమైన బస్సులోనే ఇప్పుడు నేనున్నాను. నేను ఢిల్లీ నుంచి మనాలి వరకు ఈ బస్సులో ప్రయాణం చేయబోతున్నాను. బస్సు కొత్త బస్సు ఓలా. ఎంత బాగుందంటే సీటింగ్ కూడా కూర్చోగానే back push, front foot rest, నీట్గా చక్కగా పడుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అంత ప్రశాంతంగా ఉంది. ఈ బస్సులో ఛార్జింగు రెండు సీట్ల వాళ్ళు పెట్టుకునే విధంగా కూడా అరేంజ్ చేశారు. అంతేకాదు సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, క్యాబిన్లో ఉన్నాయి, ఫ్రంట్ ఉంది, బ్యాక్ ఉంది, కెమెరాలు కూడా అరేంజ్ చేశారు ఈ బస్సులో. బస్సు కింద నుంచి చూపిస్తాను చూడండి, కొత్తగా తళతళలాడుతూ కొత్త పెళ్లి కూతురులాగా ఉంది. మనాలా ట్రావెల్స్ అని వీళ్ళు కొత్త బస్సు అనమాట ఇది. అందుకే ఇంత బాగుంది. లోపల బెడ్షీట్ దగ్గరికి వెళ్ళి స్మెల్ కూడా చూశాను, ఏం లేదు, మంచి వాసనతోటి చాలా కంఫర్ట్గా ఉన్నాయి లోపల బెడ్షీట్లు కూడా. ఐదు వందల ముప్పై కిలోమీటర్లు, దాదాపు పన్నెండు గంటల ప్రయాణం చేయబోతున్నాము. మరి అంత సౌకర్యవంతంగా ఉందో లేదో చూసుకోవాలి కదా, అందుకనే ఇంతలా చూస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే కులు మనాలి యొక్క అందాలు ఈ బస్ జర్నీ మొత్తంలో మీకు చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూశారు అంటే ఇటువంటి ప్లేస్ని మనం ఎలా మిస్ అయ్యాము, ఈసారి ప్లాన్ చేయాలి, ఆహా ఈ సమ్మర్కే ప్లాన్ చేసుకోవాలని మీరు ఖచ్చితంగా అనుకుంటారు. ఈ ప్రయాణంలో మీకు ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలియజేయబోతున్నాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మొదటగా మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. సరిగ్గా రాత్రి పది గంటలకు ఢిల్లీలోని కాశ్మీరీ గేట్ నెంబర్ ఫైవ్ వద్ద మన బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఆగమేఘాల మీద వెళుతూ వెళుతూ మూడు గంటల ప్రయాణం తర్వాత రాత్రి ఒంటి గంటకు డిన్నర్ కోసమని ఒక ప్లేస్లో ఆపారు. ఆ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. మధ్యరాత్రి ఒంటి గంట సమయంలో మనమేం భోంచేస్తాము, ఆల్రెడీ భోంచేసి ఎక్కాం కాబట్టి నేనైతే భోజనం ఏం చేయలేదు. మా బ్యాచ్ అందరం కిందకి దిగి చుట్టూ వైపులంతా పరిశీలనగా చూస్తూ ఉన్నాము. లైటింగ్లో ఈ ప్రాంతం చల్లగా ఎంత బాగుందో. ఇక్కడ బండి కనిపిస్తుంది చూసారు కదా, మన పూర్వీకులు ఉపయోగించేటువంటి బండి, ఎద్దుల బండి అనమాట. చుట్టూ లైటింగ్ అది చాలా బాగుంది. Driver half an hour time మాత్రమే అని చెప్పారు. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్కి మళ్ళీ బస్సు స్టార్ట్ అయిపోతుంది, వచ్చేయండి లోపలికి అని పిలుస్తున్నారు. ఏసీ బస్సు కదా, లోపల ఇంత చలి ఉందని తెలియదు. బయటకు వచ్చిన తర్వాత అబ్బా ఇంత చల్లగా ఉంది ఏంటి అని అనిపించింది. బస్సులో ఎక్కంగానే మొదట వాటర్ బాటిల్స్ అందరికీ బస్సు స్టార్ట్ అవ్వగానే ఇచ్చారు. ఇప్పుడు కూడా అందరికీ ఒక్కొక్క వాటర్ బాటిల్ ఇచ్చి బస్సులో అందరికీ ఒక్కొక్క కవర్ పంచారు. ఏంటి ఈ కవర్లు పంచుతున్నారు, ఇదేంటి స్పెషల్ ఏంటి అని అనుకున్నా. ఎవరికైనా వామిటింగ్ వస్తే ఆ కవర్స్లో చేసుకోవాలని అందరికీ కవర్లు పంచారంట. నాకు అప్పుడు అర్థమైంది, ఏంటి ఇలా అందరికీ కవర్లు ఇస్తున్నారు అని చూశాను. ఘాట్ రోడ్డు ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, అందుకోసమని అందరికీ కవర్లు అయితే ఇచ్చారు. కానీ మా బస్సులో ఎవ్వరికీ ఏ ఇబ్బంది కలగలేదు. ఈ బస్సు టికెట్ ధర చెప్పలేదు కదా మీకు. అన్సీజను అంటే ఏప్రిల్ మే నెలలో మాత్రం సీజను, సీజన్లో మాత్రం మాకు పదమూడు వందల అరవై రూపాయలు పడింది. అప్పటికప్పుడు తీసుకోవాలంటే రెండు వేల ఐదు వందల వరకు కూడా తీసుకుంటారట సీట్ కోసం. అదే మామూలు రోజుల్లో అయితే ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు మించి ఉండదని చెప్తున్నారు. బస్సు చాలా సౌకర్యంగా ఉండేటప్పటికి హాయిగా నిద్రపట్టింది. నాకు మెలకు వచ్చేటప్పటికి టైం ఐదున్నర అయింది. కళ్ళు తెరిచి చూస్తే ఇదిగో ఇలా సొరంగ మార్గంలోకి వెళ్ళిపోతున్నాము. ఇది పదకొండో నెంబర్ సొరంగ మార్గం. ఇటువంటి సొరంగాలు ఏడు ఉన్నాయట. ఈ ఏడు టన్నెల్స్ దాటితే కానీ మనం కులు, మనాలి అనే ఊర్లు వెళ్ళగలము. వీటిని చూడగానే నాకు పూర్వం కథల్లో చెప్పుకునేవాళ్ళు, సొరంగ మార్గాలు రాజులు ఏర్పరచుకునేవాళ్ళు అని. ఎవరికి తెలియకుండా వెళ్ళటానికి ఏర్పరచుకునేవాళ్ళు. ఇప్పుడు ఏర్పరిచినటువంటి సొరంగాలు అటువంటివి కాదు, దూరాన్ని తగ్గించేందుకు ఇటువంటి సొరంగ మార్గాల్ని ఏర్పాటు చేశారు. ఈ సొరంగ మార్గాలన్నిటి గురించి చాలా విశేషాలు మీకు తెలియజేయాలి. అవన్నీ కూడా ఇంకో వీడియోలో మీకు తెలియజేస్తాను. సొరంగ మార్గాల్లో ప్రయాణిస్తున్నప్పుడు అనుభవించే ఆ థ్రిల్లే వేరు. ఆ లైటింగు, ఆ స్పీడు, ఆ వెళ్ళే విధానము చూస్తుంటే కళ్ళు చెదరిపోయేలాగా అనిపిస్తున్నాయి కదా. చూడండి, టన్నెల్లోంచి బయటికి రాబోతున్నాము. బయటికి రాగానే ఎంత వెలుతురు కనిపిస్తుందో. వెంటనే ఇంకొక టన్నెల్ ఉంది, దానిలోకి వెళ్ళిపోతున్నాము. ఇంకా చాలా నిర్మాణంలో ఉన్నాయి టన్నెల్స్. మనకి దారిలో అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. నాకు నేను అన్ని ప్రతిదీ వీడియో తీయలేను కాబట్టి కొద్ది కొద్దిగా చూపిస్తున్నాను మీకు. ఇలా బయటికి రాగానే సూర్యుడు చూడండి మనకి ఎదురుగానే ఎలా వస్తున్నాడు, కిరణాలు ఎలా మన మీద పడుతున్నాయో. టన్నెల్ లోపలికి వెళ్ళటం, మళ్ళీ బయటికి వెళ్ళటం, ఆ వెలుతురుని చూడటం, మళ్ళీ చీకట్లో ప్రయాణం చేయడం, భలే ఉంది కదా ఈ ప్రయాణం అంతా కూడా. బస్సులో నా సీటు విండో పక్కన లేదు, అందుకని క్యాబిన్లో వచ్చి కూర్చున్నాను. డ్రైవర్ చెప్తూ ఉన్నారు ఇదే లాస్ట్ టన్నెల్ అంట, ఇక్కడి నుంచి మొత్తం కూడా ఊర్లోకి వెళ్ళిపోతున్నాం మనం. బస్సు లోపల ఉంటే మనకు అసలు తెలియడం లేదు. బయటకు వచ్చిన తర్వాత ఆ మంచును చూసిన తర్వాత నేను డ్రైవర్ని అడుగుతున్నాను, ఎంత ఉండొచ్చు, చల్లగా ఉంది కదా బయట, ఎంత ఉంటుంది టెంపరేచర్ అని అడిగితే నాలుగు డిగ్రీల టెంపరేచర్ ఉందటండి ఈ టైంలో. తలుచుకుంటేనే అమ్మో ఇంత చలిలో బయటికి ఎలా వెళతాము అని అనిపిస్తుంది. కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రకృతిని చూస్తే ఆ విషయాన్ని మర్చిపోయాను.
ఎంత దూరం ప్రయాణిస్తున్నామో మీకు ఇటుపక్క కొండ కనిపిస్తుంది, అటుపక్క నది కనిపిస్తుంది. మధ్యలో గమనించారా? అదంతా కూడా బియాస్ నది. చూడండి, ఈ ప్రయాణం రెండు కొండల మధ్య మనం ప్రయాణిస్తున్నట్లుగా ఉంది రోడ్డంతా కూడా. రాత్రి కూడా బాగా వర్షం పడిందట. రోడ్లన్నీ తడితడిగా కనిపిస్తూ ఉన్నాయి. మంచు చూసారా, దట్టంగా ఎంత కనిపిస్తూ ఉందో. పైన కొండ మీదంతా మంచు ఉండిపోయింది. మా బస్సు కూడా మేఘాల్లోనే ప్రయాణిస్తుంది ఇప్పుడు. ఇవన్నీ విడిగా తిరిగి చూడాలంటే అవదు, అందుకని నేనైతే ఈ బస్సులో నుంచే ఆస్వాదించేస్తున్నాను. ఆ మీకు కూడా చూపిస్తున్నా చూడండి. ఈ పక్కన చూసారా రాళ్ళన్నీ ఎలా పడున్నాయో. రాత్రి కురిసిన వర్షానికి పైనుంచి కొండ చర్యలు అలా విరిగి పడ్డాయంట. ఆ కొండ చర్యల మీద నుంచే బస్సు ఎక్కించి దింపుతున్నాడు. బస్సు అటు ఇటు ఊగిపోతుంది. కానీ మనం ఊగుతున్నామని నేను అక్కడ కింద బయటికి చూస్తే తెలుస్తుంది, కానీ బస్సులో ఆ ఫీలింగే అనిపించట్లేదు. అంటే ఆ బస్సు పుషింగ్ అంత బాగుంది. అబ్బబ్బబ్బబ్బా, ఆ మేఘాలు చూడండి, కిందగా మన దగ్గరకే వచ్చేసినట్లు, మనం ఆ మేఘాల్లోనే ప్రయాణం చేస్తున్నట్లుంది కదా. ఇక్కడ బోర్డు ఏదో కనిపిస్తుంది చూద్దాము. కులు పంతొమ్మిది కిలోమీటర్లు, మనాలి యాభై తొమ్మిది కిలోమీటర్లు ఉన్నది. అంటే ముందు కులు వస్తుంది, తర్వాత మనాలి వస్తుంది. ఈ బస్సులో ప్రయాణికులు కొందరు కులులో దిగేవాళ్ళు ఉన్నారు, కొందరు మనాలిలో దిగేవాళ్ళు ఉన్నారు. అందుకని కులు ఊరు వచ్చినప్పుడు ఆపుతారు కాబోలు. చూద్దాం ఆ ఊరు కూడా ఎలా ఉంటుందో. మీకు కనిపిస్తుందా ఆ చివర కొండ మీద మంచు చూసారా, తెల్లగా వెండి మెరుస్తుంది చూసారా, అలా మెరుస్తూ ఉంది. ఈ మనాలిలో ఆ మంచు కొండ దగ్గరికి వెళ్ళాలండి. అసలు ఈ ప్రయాణం అంతా చేసింది ఆ మంచు కొండ దగ్గరికి వెళ్ళటం కోసమే. ఆ నీళ్లు ప్రవహిస్తున్నాయి చూస్తున్నారా, పక్కనంతా బియాస్ నది. అబ్బబ్బబ్బా, ఆ కొండలు ఏదో చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తున్నాయి, కానీ చాలా దూరంలో ఉన్నాయి ఆ కొండలు కూడా. ఎన్ని ప్రకృతి దృశ్యాలు చూడండి ఇక్కడ. రోడ్లు మెలికలు మెలికలు తిరుగుతున్న రోడ్లు మంచుతో కప్పబడిపోయినాయి మొత్తం కూడా. ఊరంతా మంచంతా కప్పబడిపోయింది చూడండి, కొండంతా మంచు ఎలా ఉందో. ఇప్పుడు మనం ప్రయాణిస్తున్నది కులు వ్యాలీలో నుంచి అనమాట. ఈ వ్యాలీ పైనుంచి కిందకి రోడ్డు పక్క నుంచి చూస్తే పచ్చని చెట్లు, ఎంత బాగుందో వాతావరణం చూడండి. ఇంకా కొద్దిసేపట్లో మనాలి వచ్చేస్తుంది. నేనైతే దిగబోతున్నాను. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విశేషాలు మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఢిల్లీ టు మనాలి ట్రావెల్ చేస్తుంటే మాత్రం ఒక కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియచేయండి. మీ అనుభవాలను కూడా కామెంట్ చేయండి. నేను కూడా చదివి ఎంజాయ్ చేస్తాను.